ఆహ్వానిస్తున్నాం.
ప్రధానోపాధ్యాయులు గారికి, మన భారత దేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి అప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలోనే, వాళ్ళ అధికారుల పర్యవేక్షణలోనే పరిపాలన సాగింది. మరి మనల్ని మనం పరిపాలించుకునే స్థాయికి ఇంకా ఎదగలే. దానికి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, నియమ నిబంధనలు అనేటివి అవసరమైనాయి. మరి వాటిని మనం రూపొందించుకునే కొన్ని సంవత్సరాలు పట్టింది. అమల్లోకి వచ్చిందంటే మన పరిపాలన మన చేతుల్లోకి వచ్చిందన్నమాట. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం మరి దానికి కృషి చేసినటువంటి
చైర్మన్ గారు మరియు సీనియర్ ఉపాధ్యాయులు మోహన్ రెడ్డి సార్ గారు, మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. లక్ష్మణ సార్ చెప్పారు కదా, కూలంకషంగా చెప్పారు. ప్రజాస్వామ్యం మనుగడను మనము మన చట్టానికి లోబడి, చట్టంలో మనకు ఎటువంటి బాధ్యతలు ఇచ్చారు, ఎటువంటి హక్కులు ఇచ్చారు, ప్రజాస్వామ్యం విలువ ఏంటో, దాని శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకుని మనము ముందుకు వెళ్ళినట్లయితే మనం చక్కగా ఏమి అన్ని అవకాశాలు, అన్ని హక్కులు, అన్ని బాధ్యతలు తెలుసుకుని మెలగలిగినప్పుడు మనము ఓటు వేయడం ఎంత బాధ్యతో ఆ ఓటు అన్నిటికీ పరిష్కారం అవుతుంది. మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు ఆ ఓటు విలువను గుర్తించి ఓటేస్తే మరి ప్రజాస్వామ్యాన్ని చక్కగా మనం.
ఆ రెండు పండుగలు మొదటిది వచ్చి ఇండిపెండెన్స్ డే, రెండోది రిపబ్లిక్ డే. Very good. మరి ఈ రెండు పండుగలు మనం ఎందుకు జరుపుకుంటాము అనే దాంట్లో చూస్తే, ఇండిపెండెన్స్ డే రోజు మనము ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుకుంటామో చెప్పుకుంటాం, అవునా? ఇవాళ మనము రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటామో చెప్పుకోవాలి. నేను చెప్పుకునే ముందు మూడు అంశాలు తెలుసుకోవాలి. మొదటి వచ్చేసిందే, భారత రాజ్యాంగం రాయడానికి ముందు ఏం జరిగింది, హిస్టరీ ఆఫ్ కాన్స్టిట్యూషన్. రెండో అంశము మేకింగ్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగాన్ని ఎలా తయారు చేసుకున్నాం. మూడో అంశం ఏంటంటే తదనంతర పరిణామాలు, అంటే రాజ్యాంగము అమలులోకి వచ్చిన తర్వాత, ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఏం జరిగింది అనే అంశం తెలుసుకోవాలి. అంతే కదా. ఈ మూడు అంశాలు తెలుసుకుంటే మనం రాజ్యాంగము రాసుకోకముందు ఏం జరిగేదంటే, అప్పట్లో మనకు ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన చేస్తాంది మన దేశాన్ని. ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక కంపెనీ, బ్రిటిష్ వాళ్ళు కాదు, కంపెనీ పరిపాలన చేస్తుంది. ఈ కంపెనీ అనేది బ్రిటిష్ వారి ఏది పార్లమెంట్ అనుమతి తీసుకొని, బ్రిటిష్ రాణి అనుమతి తీసుకొని ఆ కంపెనీ మన దేశానికి వ్యాపారం కోసం వచ్చిందనమాట. 1600 సంవత్సరంలో మన దేశానికి వచ్చింది. వచ్చిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి అనైక్యత వల్ల, ఐకమత్యం లేకపోవడం వల్ల ఏం జరిగిందంటే, వాళ్ళు ప్లాసీ యుద్ధము, బక్సార్ యుద్ధం అనేది ప్లాసీ 1757 ఆ యుద్ధంతో మన దేశంలోని కొన్ని భాగాలను ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్న తర్వాత కంపెనీ పరిపాలనలోకి వచ్చింది ఆ ప్రాంతం. మరి కంపెనీ పరిపాలన అనేది ఎలా జరిగింది అంటే, బ్రిటిష్ వారి పార్లమెంటు చట్టాలకు అనుగుణంగా మరి అక్కడ పరిపాలన జరిగింది. సో అలా బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటి చట్టం ఏంటంటే 1773వ సంవత్సరంలో రెగ్యులేటింగ్ చట్టం అని ఒక చట్టం చేశారు. 1773వ సంవత్సరంలో రెగ్యులేటింగ్ చట్టము అంటే బ్రిటిష్ వారి పార్లమెంట్ చేసింది ఆ చట్టం. ఇక్కడ కంపెనీ పరిపాలన చేస్తుంది ఆ చట్టం ప్రకారం మన దేశాన్ని. అలా ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి అది చట్టాలు చేస్తూ వచ్చిందనమాట బ్రిటిష్ పార్లమెంట్. అలా 1853 వరకు చట్టాలు చేస్తూ వచ్చింది. ఆ చట్టం ప్రకారము ఏది East India Company governor general మన దేశాన్ని పరిపాలన చేస్తున్నారు అనమాట. అయితే 1857వ సంవత్సరంలో ఒక భయంకరమైనటువంటి తిరుగుబాటు మన దేశంలో జరిగింది, ఇది మనకు తెలుసు. అదే సిపాయిల తిరుగుబాటు. దాన్నే ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అంటారు, అవునా? సో 1857వ సంవత్సరంలో భయంకరంగా మన దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగింది. ఎవరికి? ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగింది అనమాట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆ సిపాయి తిరుగుబాటు తర్వాత ఈ కంపెనీ పాలన రద్దు చేసేసి బ్రిటిష్ ప్రభుత్వమే నేరుగా మన దేశాన్ని పరిపాలన చేసింది. సో 1858లో ఒక చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారము బ్రిటిష్ ప్రభుత్వమే నేరుగా మన దేశాన్ని పరిపాలన. అప్పుడు ఆ మార్పు ఏం జరిగిందంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్ బదులు వైస్రాయ్ అనే అతన్ని పంపించింది. సో గవర్నర్ జనరల్ కమ్ వైస్రాయ్గా మారిపోయింది అనమాట. 1858 నుంచి బ్రిటిష్ రాణే లేదా రాజు. అంటే బ్రిటిష్ రాజు రాణి అని ఎందుకు చెప్తున్నామని అంటున్నామంటే మనము బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారము బ్రిటన్లో ఏంటంటే సర్వాధికారాలు ఎవరికి ఉంటాయంటే అక్కడ ప్రెసిడెంట్కి ఉంటాయి, అంటే రాజు లేదా రాణికి ఉంటాయి. అర్థమైందా? మన దేశంలో లాగా కాదు. మన దేశంలో అయితే ప్రధానమంత్రికి సర్వాధికారాలు ఉంటాయి కదా, కానీ అక్కడ యూనిటరీ గవర్నమెంట్, అది మంది ఫెడరల్ గవర్నమెంట్. సో అందుకని వాళ్ళు బ్రిటిష్ రాణి తరపున మన దేశాన్ని ఎవరు పరిపాలన చేసినారు? వైస్ రాయ్, ఇది గవర్నర్ జనరల్ కమ్ వైస్ రాయ్ పరిపాలనలోకి వచ్చింది 1858 నుంచి. మరి 1858 నుంచి ఎప్పుడైతే ఈ పరిపాలన బ్రిటిష్ కంపెనీ పాలన వదిలేసి బ్రిటిష్ పరిపాలనలోకి వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళు బ్రిటిష్ పార్లమెంట్ ఏం చట్టం చేస్తే బ్రిటిష్ పార్లమెంట్ ప్రకారం బ్రిటిష్ మంత్రులే మన దేశాన్ని పరిపాలన చేస్తారు, వాళ్ళ తరపున కొంతమంది ప్రజలు పనిచేస్తారు. సో ఇలా జరుగుతూ ఉన్న సందర్భంలో మన దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు, అతివాదులు, మితవాదులు వీళ్ళంతా కూడా రాను రాను మాకు కూడా స్వాతంత్రం కావాలా, మాకు మేమే పరిపాలన చేసుకుంటామని ఉద్యమాలు చేశారు. అలా ఉద్యమాలు చేసేటప్పుడు మరి వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళు కొంచెం తగ్గి మనకు చిన్న చిన్నగా కొన్ని కొన్ని అధికారాలు ఇస్తూ వచ్చారన్నమాట. అలా 1935లో చట్టం చేశారు, అదే భారత ప్రభుత్వ చట్టం. ఆ చట్ట ప్రకారం మన దేశంలో శాసనసభకు, కేంద్ర సభకు ఎన్నికలు కూడా జరిగాయి. ఆ ఎన్నికలలో మన ప్రతినిధులు ఎన్నుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా అప్పట్లో 11 ప్రావిన్సులు ఉండేవి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో 11 ప్రావిన్సులు ఉండేవి. ఆ 11 ప్రావిన్సులకు ఎన్నికలు జరిగాయి. 11 ప్రావిన్స్ అంటే 11 రాష్ట్రాలు అలా ఉండేటువంటి. సో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో శాసనసభ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైంది, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు. అయితే దానికి అంతటికీ ఎవరు అంతిమంగా అధికారాలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉండే. ఏదంటే వైస్రాయ్ దానికి పెద్ద వైస్రాయ్ ఇక్కడ పరిపాలన చేస్తున్నారు, రాష్ట్రాల్లో అయితే గవర్నర్. సో బ్రిటిష్ వాళ్ళే పరిపాలన చేస్తారు. కానీ మన వాళ్ళని మాత్రం కొంతమంది ఎమ్మెల్యేలు అంటే ప్రతినిధులు ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ ఎన్నికలు కూడా ఎలా జరిగినాయంటే కొంతమందికి మాత్రమే ఓటు హక్కు ఉంది. ఇప్పుడు మనకు వయోజన ఓటు హక్కు ఉంది, సార్వత్రిక వయోజన ఓటు హక్కు అంటే 18 సంవత్సరాలు అందరికీ ఓటు ఉంది. కానీ అప్పట్లో అట్లా కాదు, ఏ 10% మాత్రమే ఓటు హక్కు అనమాట. అంటే ట్యాక్స్ కడతా ఉండేవాడు, లేదా భూస్వామి, బాగా చదువుకున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ లోబడి వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు. అలా 10% మంది ఓటేసి ఎన్నుకోవడం జరిగింది మొదటిసారి. అలా ఎన్నుకున్నటువంటి ఈ ప్రావిన్సులు, ఈ సభ్యులు మరి ఏం జరుగుతూ వచ్చిందంటే కొన్నాళ్ళకి మాకు పూర్తి స్వాతంత్రం కావాలని మన వాళ్ళు ఇంకా ఉద్యమాలు ఎక్కువ ఉధృతం చేయడం జరిగింది అన్నమాట. అప్పట్లోనే మరి 1939లో రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయింది. ఈ రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి రాయబారం పంపించారు. ఏది అదే క్రిప్స్ రాయబారం అంటారు అన్నమాట. ఈ క్రిప్స్ రాయబారం వచ్చి మన నాయకులు మహాత్మా గాంధీని కానీ నాయకులందరినీ కూడా అప్పట్లో స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా వాళ్ళు ఏది రౌండ్ టేబుల్ సమావేశాలు అని చెప్పేసి 3 రౌండ్ టేబుల్ సమావేశాల్లో మన వాళ్ళతో చర్చ జరిపినారు. మీరు గాన మాకు మద్దతు ఇస్తే, ఈ యుద్ధంలో మద్దతు ఇస్తే మీకు యుద్ధం అయిన తర్వాత మీకు స్వాతంత్రం ఇస్తాము అని చెప్పారు, హామీ ఇచ్చారన్నమాట. సో అలా 1945లో మన యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అక్కడ బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. ఏ మార్పులు వచ్చాయంటే అంతకుముందు పరిపాలన చేసేటువంటి ఏదైతే కన్జర్వేటివ్ పార్టీ ఉందో ఆ పార్టీ అధికారాన్ని కోల్పోయి మరి విన్స్టన్ చర్చిల్ అప్పుడు ప్రధానిగా ఉన్నాడు, ఆయన అధికారాన్ని కోల్పోయి లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చాడు. సో అట్లీ అధికారంలోకి వచ్చాడు, అట్లీ అప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. సో ఇది కూడా మనకు చాలా అనుకూలించింది అనమాట. వాళ్ళు మీకు స్వాతంత్రం ఇస్తామని చెప్పేశారు. అయితే డేట్ ఇవ్వలేదు, స్వాతంత్రం ఇస్తామని చెప్పి ప్రకటన చేసేసారు అనమాట. అప్పుడే మన వాళ్ళు కూడా మరి 1946లో ఒక రాజ్యాంగ సభ అనేది ఏర్పాటు చేసుకుని మనం కూడా రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలి కదా, మనం స్వాతంత్రం ఇచ్చిన తర్వాత మనం పరిపాలన చేసుకోవాలి కదా, మరి పరిపాలన చేసుకోవాలంటే మనం ఎలా పరిపాలన చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగాన్ని తయారు చేయడం కోసం, రాజ్యాంగాన్ని రచించడం కోసం మరి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు కావాలని చెప్పేసి అనుకోవడం జరిగిందనమాట.
సో అలా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు కావాలని అంటే ఎలా ఏర్పాటు కావాలి, ఎలా ఎన్నుకోవాలి అన్నప్పుడు, అప్పుడే ఇంతకుముందు మనం చెప్పాం ప్రావిన్సులకు ఎన్నికలు జరిగాయని చెప్పాం కదా, 11 ప్రావిన్సులకు. ఆ 11 ప్రావిన్సులకు జరిగిన ఎన్నికల్లో అక్కడ ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, వాళ్ళనే రాజ్యాంగ పరిషత్ సభ్యులుగా, అంటే వాళ్ళే ఎన్నుకునేలాగా, అంటే ఇండైరెక్ట్ మెథడ్లో, ఇప్పుడు మనం రాజ్యసభ సభ్యులను ఎలా ఎన్నుకుంటామో అలా ఇండైరెక్ట్ మెథడ్లో ఆ ప్రావిన్సులకు ఎన్నుకోబడినటువంటి ఆ ప్రతినిధులు రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఎన్నుకున్నారు. సో అలా ప్రావిన్స్లో అలా ఉన్నటువంటి ప్రావిన్స్ సభ్యులు, అలాగే అప్పుడు బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో కొంతమంది రాజులు కూడా మన దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. రాజులు 565 సంస్థానాలు ఉన్నాయి. ఇప్పుడు చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాజ్యాలు ఉన్నాయి. ఉదాహరణకు హైదరాబాద్ నిజాము, ఇలాంటి రాజ్యాలు ఉన్నాయి కదా. ఆ రాజ్యాల నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు దీంట్లోకి వస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళను కూడా ఆహ్వానించారు అనమాట. వాళ్ళను కూడా ఆహ్వానిస్తే వాళ్ళు కూడా సుమారుగా 90 మంది ఆ ఏదైతే సంస్థానాలు ఉన్నాయో చిన్న చిన్న సంస్థానాల నుంచి కొంతమంది, పెద్ద సంస్థానాల నుంచి ఒకరిని, అలా వాళ్ళను కూడా ఈ రాజ్యాంగ పరిషత్కు పంపించడం జరిగిందనమాట. ఇలా మొత్తం మీద 389 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఇట్లా నామినేట్ చేశారు వాళ్ళు. రాజులు కదా వాళ్ళు, రాజులు అంటే అక్కడ ఎలక్షన్ ఉండవు, నామినేట్ పలానా నామినేట్. సో అలా వాళ్ళని కూడా పంపించడం జరిగింది అనమాట. ఇట్లా ప్రావిన్సులు అట్లు ఏది స్వదేశీ సంస్థలు. సో ఈ రకంగా మొత్తం ఎంతమంది ఇప్పుడు రాజ్యాంగ పరిషత్ సభ్యులు అయినారు? 300 ఎంతమంది అయినారా? 389 మంది సభ్యులు అయ్యారన్నమాట. రాజ్యాంగ పరిషత్ రాయడానికి వీళ్ళంతా వచ్చారు. సో వీళ్ళు మొట్టమొదటి సమావేశం 1946 డిసెంబర్లో, మరి డిసెంబర్ 9వ తేదీన జరిగింది. మన స్వాతంత్రం రాకనే కదా అది, అప్పుడే స్టార్ట్ అయ్యి మరి ఎందుకంటే అప్పుడే మనకు సమాచారం ఇచ్చారు వాళ్ళు, మీకు మీ స్వాతంత్రం ఇచ్చేస్తామని చెప్పారు కదా, కానీ డేట్ ఇవ్వలేదు. ఆలోపు మనం రాజ్యాంగం రాసుకోవాలి కాబట్టి మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ సమావేశము 1946 డిసెంబర్ 9వ తేదీన జరిగింది. మరి ఈ సమావేశంలో రాజ్యాంగ పరిషత్కు ఒక అధ్యక్షుడు ఉండాలి కదా, ఆ అధ్యక్షుడిని రాజేంద్ర ప్రసాద్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సో బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడిగా అయ్యాడనమాట. ఈ సమయంలోనే ఒక చిన్న మిరాకిల్ జరిగింది. ఏం జరిగింది అంటే ఈ టైంలో పాకిస్తాన్గా విడిపోయింది. పాకిస్తాన్ విడిపోయింది కదా, మరి పాకిస్తాన్ విడిపోయినప్పుడు అటు పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్గా రెండుగా డివైడ్ అయింది అనమాట. సో పాకిస్తాన్ విడిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రతినిధులు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు పాకిస్తాన్ రాజ్యాంగం తయారు చేయడం కోసం వాళ్ళు విడిపోయినారు. సో ఆ రకంగా మన వాళ్ళు 299 మంది మాత్రమే మిగిలారు మన రాజ్యాంగ పరిషత్ రాయడానికి, మన భూభాగాల్లో ఉండేవారు. సో ఇలా వీళ్ళంతా కలిసి కూర్చొని రాజ్యాంగం తయారు చేయడానికి స్టార్ట్ చేశారు. మరి రాజ్యాంగం తయారు చేయాలంటే 299 లేదా 300 మంది కలిసి ఒకటేసారి గుంపులు గుంపులుగా రాసే కాదు కదా. అందుకని ఏం చేశారంటే మొదట కొన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుంది. అలా 22 కమిటీలు ఏర్పాటయ్యాయి. ఇలా రాజ్యాంగం రాయడానికి 22 కమిటీలు ఏర్పాటయ్యాయి. 22 కమిటీలు, ఒక్కొక్క కమిటీలో 10 నుంచి 15 మంది సభ్యులు ఉండేవాళ్ళు అన్నమాట. ఒక చైర్మన్ కూడా ఉంటాడు. ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క కమిటీ. అలా డ్రాఫ్టింగ్ కమిటీ, ఈ 22 కమిటీల్లో చాలా ముఖ్యమైన కమిటీ ఏదంటే డ్రాఫ్టింగ్ కమిటీ. దాన్ని ముసాయిదా కమిటీ అంటాం అన్నమాట. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చాలా ముఖ్యమైనది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో కూడా 7 మంది సభ్యులు ఉంటారు. అందులో 7 మంది సభ్యులు ఒక చైర్మన్ కూడా ఉంటాడు, ఆయనే doctor BR Ambedkar. So drafting committee chairman ఎవరు? సో ఇలా 22 కమిటీలు ఏం చేశాయంటే వాళ్ళకు వాళ్ళకు వర్క్ ఇచ్చేసి, ఈ అంశం పైన మీరు, ఈ అంశం పైన మీరు, అలా గ్రూప్స్గా డివైడ్ చేసి ఒక అంశం పైన కూలంకషంగా చర్చించి మీరు ఒక నివేదిక ఇవ్వండి, రాజ్యాంగ పరిషత్తు నివేదిక ఇవ్వండి అని చెప్పి చైర్మన్ చెప్పారు. సో వాళ్ళంతా ఏం చేశారంటే సుమారు 60 దేశాల రాజ్యాంగాలను కూలంకషంగా అధ్యయనం చేసి, 60 దేశాలు, అప్పట్లో 60 దేశాలు, ఆ 60 దేశాల రాజ్యాంగాలను కూలంకషంగా అధ్యయనం చేసి వాటిలో మేలేంటివి, బీలేంటివి, ఏమరా బలాలేమి, బలహీనతలేంటి, అవన్నింటినీ క్రోడీకరించి ఒక ముసాయిదాలాగా ఒక పేపర్లో రాసి అన్ని వాళ్ళ వాళ్ళ అంశాలన్నీ కూడా తీసుకొని వచ్చి అక్కడ రాజ్యాంగ పరిషత్తులో ఇవ్వడం జరిగింది. వీటన్నింటి ఏం చేశారు, ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చాలా కీలకమైందని చెప్పాను, ఎందుకంటే వాళ్ళదే పని ఎక్కువ. వాళ్ళు ఏం చేశారంటే వాటన్నింటినీ క్రోడీకరించి, ఆ కమిటీలు ఇచ్చినటువంటి నివేదికలన్నీ క్రోడీకరించి, మరి దాంట్లో ఎన్ని అధ్యాయాలు ఉండాలా, ఎన్ని భాగాలు ఉండాలా, ఎన్ని ఆర్టికల్లు ఉండాలా, సో ఇలా అన్ని డివైడ్ చేసి ఒక పుస్తకం లాగా ఫస్ట్ రాసేశారు. అన్ని పేపర్లన్నీ రాసేశారు. రాసేసిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క అంశాన్ని తీసి ఆ రాజ్యాంగ పరిషత్తులో చర్చ స్టార్ట్ అయింది. సో సుప్రీంకోర్టుకు ఈ అధికారాలు ఉండాలి, సుప్రీంకోర్టు సంబంధించిన కమిటీ నివేదిక ఇచ్చింది కదా, ఆ నివేదిక ప్రకారం ఏం చేసినారు, సుప్రీంకోర్టు సంబంధించి ఇలా ఉండాలి, అమెరికాలో ఇలా ఉంది, లేదా బ్రిటన్లో ఇలా, సో మనకి ఇలా ఉంటే బాగుంటుంది అని అక్కడ అంతా చర్చ జరిగింది. ఆ చర్చ జరిగిన తర్వాత ఓటింగ్, ఎస్, ఇంకా కొన్ని ఏమైనా తీసేసేటువంటి తీసేసేయచ్చు, కొన్ని ఏమైనా చేర్చాలంటే చేర్చచ్చు. అలా రాజ్యాంగ పరిషత్తులో మార్పులు చేర్పులు అన్నీ జరిగిన తర్వాత, అన్ని అంశాలు పైన చర్చ జరిగిన తర్వాత, మార్పులు జరిగిన తర్వాత తుది నివేదిక ఏదైతే ఉందో దాన్ని ఒక పుస్తక రూపంలో మళ్ళీ డ్రాఫ్టింగ్ కమిటీ మొత్తం రాసేసింది. అలా రాయడానికి సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అంటే 3 సంవత్సరాలు దాదాపు పట్టింది ఈ ప్రాసెస్ అంతా కూడా.
మరి దీనికి ఖర్చు ఎంత అయింది తెలుసా? అప్పట్లో 66 లక్షల రూపాయలు ఖర్చు అయింది తెలుసా? అప్పట్లో 66 లక్షలు అంటే ఇప్పుడు కొన్ని కోట్లతో సమానం అనమాట. ఎందుకంటే 3 సంవత్సరాలు పట్టింది కదా సమావేశాలు కావడము, వాళ్ళంటే అన్ని డీప్గా చర్చించడము, ఇవన్నీ చేయడం అనేది 3 సంవత్సరాల పాటు జరిగింది కాబట్టి 66 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది అనమాట. సో మరి ఇంత పెద్ద రాజ్యాంగం, అందుకనే ఇవాళ మన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఎందుకనంటే ఇది అన్ని అంశాలు దీంట్లో చర్చ జరిగింది. ప్రతి అంశము భవిష్యత్తులో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి ఏంటి అన్ని అంశాలపైన చేర్చడం జరిగింది కాబట్టి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అయిందనమాట మన దేశ రాజ్యాంగం. మరి అలా ఈ రాజ్యాంగం అంతా ఆమోదించేసిన రాజ్యాంగ పరిషత్ అంతా ఆమోదం జరిగిపోయింది. అప్పుడు జరిగిపోయినప్పుడు అంతా ఓటేసింటారు కదా, సంతకాలు పెట్టేశారు. అలా ఆమోదించిన డేట్ ఎప్పుడప్ప అంటే ఎప్పుడో మీకు తెలుసు సంవత్సరము డేటు 1949 నవంబర్ 26. సో నవంబర్ 26 1949లో మన రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. పూర్తిగా ఆమోదించేసారు, అయిపోయింది, దాని పని అయిపోయింది, రాజ్యాంగ పరిషత్ పని అయిపోయింది అంతే కదా. మరి మళ్ళీ అమలు చేయలేదు, వెంటనే అమలు చేయలే. అయితే రాజ్యాంగ పరిషత్ పని అయిపోయిందంటే ఏంటి? ఇక్కడ చూడండి, 40 ఏళ్ళు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి అప్పుడు పార్లమెంటుగా వ్యవహరించింది తెలుసా. మనకి ఎలక్షన్ జరిగింది ఎప్పుడు? 52లో. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26 అంతే కదా. మరి అంతవరకు పార్లమెంటుగా ఎవరు వ్యవహరించినారు అంటే ఈ రాజ్యాంగ పరిషత్ సభ్యులే. రాజ్యాంగ పరిషత్తే పార్లమెంటుగా ఉందన్నమాట. భారత పార్లమెంట్ ఎవరంటే రాజ్యాంగ పరిషత్ అంతే. సో 52 వరకు రాజ్యాంగ పరిషత్తుగా ఉంది. అంతేకాకుండా అప్పుడు ప్రెసిడెంట్ ఎన్నుకోవాలి కదా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరు తెలుసునా? బాబు రాజేంద్ర ప్రసాద్. మరి ఆయన ఎవరు ఎన్నుకున్నారంటే రాజ్యాంగ పరిషత్ ఎన్నుకుందనమాట. ఇప్పుడు ప్రెసిడెంట్ ఎన్నికలు జరగాలంటే ఎలా ఎన్నుకుంటారు తెలుసునా? లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రాల శాసనసభ సభ్యులు అంతా కలిసి ఏది ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు కదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను. మరి అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను ఎవరు ఎన్నుకున్నారంటే అప్పుడు ఎలక్షన్ జరగలే కదా, కాబట్టి ఎవరు ఎన్నుకున్నారు అప్పుడు? రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఎన్నుకున్నారు. అర్థమవుతుందా? సో అలా 52 వరకు రాజ్యాంగ పరిషత్ అనేది కొనసాగింది. 52లో దాన్ని రద్దు చేసి అప్పుడు ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళా పార్లమెంట్ సభ్యులు వచ్చేసారు. సో మొత్తానికైతే ఇంత ప్రాసెస్లో మనకు జరిగినటువంటి దీంట్లో రాజ్యాంగం అనేది మరి 49 జనవరి 26లో ఆమోదిస్తే 50 జనవరి 26 వరకు ఎందుకు వెయిట్ చేశాము ఈ 3 మంత్స్ అని అంటే దీనికి కారణం ఏంటంటే అప్పట్లో స్వాతంత్ర ఉద్యమం జరిగేటప్పుడు 1930 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు మీరు మీకు మాకు స్వాతంత్రం ఈయన ఇవ్వకపోని మేము స్వాతంత్రం దినోత్సవంగా మేము ప్రకటించుకుంటున్నామని 1930 జనవరి 26వ తేదీన పూర్ణ స్వరాజ్యం ప్రకటించడం జరిగిందనమాట. ఆ రోజు మనం మీరు ఈయన ఇవ్వకపోయినా మేము మా దేశానికి స్వాతంత్రం మేమే ప్రకటించుకుంటున్నాము అని చెప్పేసి ఎప్పుడు జనవరి 26 1930న తీర్మానం చేయడం జరిగిందనమాట. అందుకని ఆ డేట్ను మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో జనవరి 26 మన రాజ్యాంగాన్ని అమలు లేకి తీసుకురావడం జరిగింది. అర్థమైందా? సో రాజ్యాంగం ఆమోదించిన తేదీ నవంబర్ 26 1959. రాజ్యాంగం అమలులోకి వచ్చింది ఎప్పుడు? 1950 జనవరి 20. మరి ఇంతటి బృహత్తరమైన రాజ్యాంగం అనేది ఇంతకుముందు మనం ఇంతవరకు రెండు అంశాలు అయిపోయినాయి. ఒకటి రాజ్యాంగానికి ముందు చరిత్ర అయిపోయింది, రాజ్యాంగం ఎలా తయారు చేస్తున్నామో అయిపోయింది. సో ఇప్పుడు మూడో అంశముతో మనం ముగిసిపోతుంది. మూడో అంశం ఏంటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి విశిష్టమైన లక్షణాలు ఏంటివి? ఇంత పెద్ద రాజ్యాంగం రాసుకున్నాం కదా, దీని అమలులో భాగంగా ఇవాళ మనం ఏం అనుభవిస్తున్నాము, ఈ అంశం తెలుసుకోవాలి. సో మరి మన విద్యార్థులు పాపం ఇప్పుడు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి విశిష్టమైన లక్షణాలు ఏంటి అనేది ఒకసారి చూస్తే, ఈ రాజ్యాంగానికి సంబంధించి మనం ముఖ్యంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్కు చాలా ప్రాధాన్యత ఉంది. మనకు గ్రూప్ 1లో కానీ సివిల్ సర్వీస్లో కానీ ఒక ఎస్ఏ ఇండియన్ కాన్స్టిట్యూషన్ సంబంధించిన ఎస్ఏ ఇస్తే కూడా 200 మార్కులు నేనే గ్రూప్ 1లో రాశాను ఎగ్జామ్. 200 మార్కులు ఒకటే క్వశ్చన్ అంతే. సో అంత డీటెయిల్గా ఉంటుంది అనమాట. రాజ్యాంగం గురించి చెప్పుకుంటే గంటల గంట రోజు రోజు బట్ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కేవలం సాంప్రదాయాలను బట్టి పరిపాలన చేస్తుంటారు అనమాట. సో అలాంటిది మన రాజ్యాంగం ఎలాంటిదంటే ఒక లిఖితమైన రాజ్యాంగము, మంది పక్కాగా రాసుకున్నటువంటి రాజ్యాంగం. మరి ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటే కూడా చాలా కష్టం తెలుసునా? ఎంత కష్టం అంటే, సో మరి అదొక విశిష్ట లక్షణం. ఏది? బలమైన రాజ్యాంగం, ఏమే లిఖితమైన రాజ్యాంగం. రెండో అంశం ఏంటంటే ఏక పౌరసత్వము. మనకున్నటువంటి ఒకటే పౌరసత్వం. ఇంత పెద్ద దేశం చూడండి, ఇంత పెద్ద దేశం అయినా సరే ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, అంతేకాకుండా ఎంతో మంది రాజులు పరిపాలన చేసినటువంటి ఈ దేశం అయినా సరే ఒకే పౌరసత్వం ఉంది మనకు. ఒకటే పౌరసత్వం. అమెరికాలో తీసుకుంటే రెండు పౌరసత్వాలు ఉంటాయి. అమెరికాలో అమెరికన్ వాడు ఒకటైతే ఆ రాష్ట్రానికి సంబంధించిన పౌరుడు, రెండు పౌరసత్వాలు ఉంటాయి. కానీ మన దేశంలో ఏ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడన్నా నువ్వు ఉండు, వాడికంత వాడంతా ఎవరంటే భారతీయుడు అంతే. నువ్వు ఆంధ్రాలో ఉన్నా భారతీయుడే, తమిళనాడులో ఉన్నా భారతీయుడే, కాశ్మీర్లో ఉన్నా కూడా భారతీయుడే. అంతేగాని ఏర్పాటు చేసుకోవచ్చు, నీ ఇష్టం వచ్చిన విద్య నువ్వు చదువుకోవచ్చు, నీ ఇష్టం వచ్చిన మతం నువ్వు స్వీకరించవచ్చు, చట్టం ముందు అందరూ సమానమే.
చట్టం ముందు అందరూ సమానమే. రాష్ట్రపతి అయినా సరే, సామాన్య పౌరుడైనా సరే, చట్టం ముందు అందరూ సమానమే. మనం చూసాం, మనము అల్లు అర్జున్ జైల్లో పెట్టారు, మీకు తెలుసు, అట్లాంటివి అయితే బాగా గుర్తుంటాయి కదా. అల్లు అర్జున్ జైలు పరిహార హక్కు, ఈ రాజ్యాంగ పరిహార హక్కు ప్రకారము మనకు ప్రభుత్వాలు కానీ లేదా ఇంకా ఈ వ్యవస్థలు కానీ మనల్ని ఇబ్బంది పెడితే మనం బయటపడచ్చు అనమాట. అలా బయటపడి ఇప్పుడు చంద్రబాబు ఇది మన ప్రాథమిక విధి, మన రాజ్యాంగంలో ఇచ్చినటువంటి విధి అనమాట అది. అదే కాదు, స్వాతంత్ర సమర యోధులను మనం ఇవాళ సన్మానించుకుంటున్నాము. ఇవాళ మనం గాంధీకి ఫోటో వేసినామంటే ఏంటది? రాజ్యాంగం ఇచ్చినట్టు ఫండమెంటల్ డ్యూటీ. సో మన పర్యావరణాన్ని మనం కాపాడుకుంటున్నాం, చెట్లను పూజిస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే అవన్నీ కూడా మన ఫండమెంటల్ డ్యూటీస్ అనమాట. అర్థమవుతుందా? సో అంతేకాదు, ఫెడరల్ రాజ్యాంగం అంది అంటే మీ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, రెండు రకాల ప్రభుత్వాలు మన దేశంలో ఉంటాయి. చాలా దేశాలు ఒకే ప్రభుత్వం, ఎందుకని చెప్పాం మనం. బ్రిటన్లో ఒకటే ప్రభుత్వం ఉంది, అదే యూనిటరీ ప్రభుత్వం. మొత్తం ఏంటంటే పార్లమెంటుకు విశిష్ట సర్వాధికారాలు ఉన్నాయి, పార్లమెంటే సుప్రీం అనమాట. ఎందుకంటే పార్లమెంట్ అంటే ఏంటి కదా, ప్రజలు ఎన్నుకునేటువంటి ప్రజాస్వామ్యం అంటే ప్రజలే కదా. మరి అలాంటి పార్లమెంటులో ఎవరుంటారు? ప్రజాప్రతినిధులు ఉంటారు. అందుకనే వాళ్ళకే సర్వాధికారాలు ఉన్నాయన్నమాట. ఇవాళ ప్రభుత్వం ఉండాలన్నా ఊడిపోవాలన్నా, ఇవాళ మన ప్రభుత్వము ఎవరు ఇప్పుడు
SPL teachers and my dear friends. My name is Jessica. Today is January 26. We are celebrated this day. Republic Day is the national festival of India. Our constitution was by Dr. B.R. Ambedkar. Jai Hind.
Respected principal, teachers and my dear friends, today is 26 January. We are celebrating this day. The Republic Day is a national festival for India. We are Constitution respected be always. Constitution was written by Dr. B.R. Ambedkar. It has been celebrated January 26 in 1950. 1950. Jai Hind, Jai Bharat. I love my country.
తెచ్చినారు. చాలా మంచి పిల్లలు, చాలా మంది పిల్లలు నిజాయితీకి మన గౌనిపల్లి స్కూల్లో మారిపోయారు. ఎక్కడ ఏ చిన్న వస్తువు పోయినా కూడా మరి.